ఇతని యందు మరణమునకు తగినది ఏది నాకు కనపడలేదు అంటున్నాడు. మరలా మరలా అదే చెప్తున్నాడు. చావటానికి తగినది ఏది ఇతనికి లేదు కనుక ఈయనని నేను విడి విడుదల చేస్తానంటాడు. అయితే రాత్రి మనం దేని గురించి ధ్యానం చేస్తున్నామంటే ప్రభునందు ప్రియులారా, బరబ్బా గురించి మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఎవరి బరబ్బా? ఎందుకంటే సడన్గా బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి గురించి రాశారు. అంతకుముందు ఆ తర్వాత అతని గురించి ఎక్కడ కూడా సంబోధన అనేది లేదు. మొట్టమొదటిసారిగాను చివరిసారిగా కూడా యేసుక్రీస్తు వారు సిలువ వేయబడే సమయానికి ఇతని గురించి రాయబడింది బైబిల్లో. ప్రజలు ఆయనను వదిలిపెట్టు, ఈయనను సిలువేయమని చెప్పారు. పిలాతేమో ఈయనను సిలువేస్తాను, ఆయనను వదిలిపెడతాను అంటాడు. వద్దొద్దు, హంతకుడిని వదిలిపెట్టి నిర్దోషిని సిలువేయి అంటారు. ఈయనేమో నిర్దోషిని వదిలిపెట్టి హంతకుడిని సిలువేస్తాను అంటాడు. ఇది జరగవలసిందని యేసు ప్రభు వారికి ముందే తెలుసు. ఎందుకంటే యెరూషలేముకి వెళ్తున్నాం, ఇదే చివరిసారి అని చెప్పాడు శిష్యులతోటి. ముందే యేసుక్రీస్తు వారు శిష్యులకి ఏమని చెప్పారంటే, ఇదే చివరిసారి, ఇంకా నేను ప్రధాన యాజకుల చేతికి అప్పగింపబడి, అపహసింపబడి, కొట్టబడి సిలువ వేయబడతాను, చనిపోతాను, మూడో దినము తిరిగి లేస్తానని చాలాసార్లు చెప్పారు. ఆ రోజు కూడా చెప్పాడు వచ్చే ముందు, ఇంకా ఇదే చివరిసారి అని. అంటే ఇదంతా కూడా దేవుని ప్రణాళికే. అయితే రాత్రి మన ధ్యానం ఏమంటే, ప్రభునందు ప్రియులారా, ఇలా జరుగుతుందని బరబ్బాకు తెలుసా? ఎందుకంటే రాత్రి సైనికులు చెప్పారు, యేసు ప్రభు వారు ఎలాగైతే రాత్రిపూట శిష్యులతో చెప్పి రెడీ అయ్యాడో, బరబ్బా కూడా రెడీ అయి ఉంటాడు రాత్రి. దేనికి? పొద్దున్న చూస్తాను నేను, కానీ సాయంత్రానికి నేను చూడలేను. ఎందుకని? ఎందుకంటే అతని గురించి రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది చూడండి. రాయబడిన మాట ఏమిటి? పద్దెనిమిదో వచనం.
వారందరూ నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు. పిలాతు యేసును
అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును రెండు ప్రధానమైన దోషాలు చేశాడు అతను.
ఒకటి, పట్టణాన్ని రాజుగారికి వ్యతిరేకంగా లేపాడు, ఇది రాజద్రోహం, మరణశిక్ష దానికి శిక్ష. రెండు, నరహత్య జరిగించాడు, ఇది కూడా మరణశిక్షకు పాత్రమైన ఒక శిక్ష. అంటే అతను ఒకరిని చంపేశాడు, ఒక ప్రాణం తీశాడు. కనుక దేవుని వాక్యం ప్రకారం కానీ రోమా చట్టాల ప్రకారం కానీ ఏ ప్రకారం చూసినా అతను మరణానికి తగిన వ్యక్తి. ఎందుకంటే తనకు తానుగా చేశాడు ఆ పని. అర్థమవుతుంది మీకు? తాను చేసిన తప్పుకి తాను దొరికిపోయి తానే శిక్ష అనుభవించవలసిన పరిస్థితి ఎదురైంది. తప్పించుకునే అవకాశం లేదు, ఇష్టం ఉన్నా లేకపోయినా దాన్ని అతను అనుభవించాల్సింది. ఇలాంటి పరిస్థితిలో బరబ్బా ఉండగా ఇతని గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఎక్కడ? కోర్టులో. ఎవరిని చంపుదాం? బరబ్బా అంటే పేరుకు అర్థం తండ్రికి కుమారుడు అని అర్థం. బరబ్బా అంటే అర్థం ఏంటి? అబ్బా అంటే తండ్రి, బర అంటే కుమారుడు. బర్యోనా, బర్నబా, బరియేసు, బరబ్బా. తండ్రికి కుమారుడు అతను. ఆడెవడో కొడుకు. ఆ కొడుకుని చంపుదామా? ఈయనెవరు? చాలా నేరాలు మోపారు ఈయన మీద. ఏం మాట్లాడుకుని ఉన్నాడు యేసుప్రభు వారు విచారణలో. ఫైనల్గా నేరం ఏమని మోపారు? దేవుని కుమారుడు అయిన క్రీస్తువు నువ్వేనా అంటే అవునన్నాడు. ఏసేయండి సిలువ అన్నాడు. ఇప్పుడు ఈయనెవరు? ఈయనేమో తండ్రికి కుమారుడు, ఈయనేమో దేవుని కుమారుడు. ఎవరిని చంపాలి ఇప్పుడు? ఎవరిని విడిపించాలి? ఎవరిని శిక్షించాలి? ఎవరిని రక్షించాలి? ఎవరిని క్షమించాలి? ఎవరికి మరణం రుచి చూపించాలి? ఇది డైలమా. పిలాతు నిలబడి న్యాయము ధర్మము చట్టం ఏంటంటే బరబ్బా చనిపోవాలంటాడు. న్యాయము ధర్మము చట్టం నీతి అదే. వీళ్ళు వచ్చి అంటారు మాకు దాంతో సంబంధం లేదు. ఏకగ్రీవంగా అందరూ ఏమని చెప్తున్నారు? అర్థమవుతుంది ఇప్పుడు? ఎవరిని సిలువేయాలి? ఆ కుమారుడు బతకాలంటే ఈ కుమారుడు చచ్చిపోవాలి, ఈ కుమారుడు బతకాలంటే ఆ కుమారుడు చచ్చిపోవాలి. ఇప్పుడు ఎవరిని సిలువ వేయాలి? ఎవరిని చంపాలి? ఏ కుమారుడు కావాలి? వాళ్ళేమో దేవుని కుమారుడు మాకొద్దు, తండ్రి కుమారుడు కావాలన్నారు. యేసు ప్రభు వారికి తెలిసిదంతా ముందే. ఆ రోజు బరబ్బాకు తెలియదేమో కానీ ఆ రోజు యాజకులకు తెలియదేమో కానీ యేసయ్యకి ముందే తెలుసు. ఎందుకని? ఎందుకంటే అది పస్కా, ఆయన వచ్చిందే దానికోసం, ఆయన వచ్చిందే దానికోసం. ఆ రోజు జరిగింది ఏమంటే ప్రభునందు ప్రియులారా, రూల్ ఏంటంటే పస్కా పండుగ గనుక మరణశిక్ష పొందిన మరణశిక్ష పడిన ఒక వ్యక్తిని వదిలిపెట్టాలి, అది రూల్. ఆ రోజు రూల్ అది. ఎందుకంటే పిలా యేసు ప్రభువారు పిలాతు ఏమన్నాడంటే, మరణశిక్ష పడిన వ్యక్తిని నేను వదిలిపెట్టాలి కాబట్టి యేసు ప్రభువారిని వదిలిపెడతా అన్నాడు. పోని వాళ్ళు ఏమన్నారు, వద్దొద్దు, ఈయన వదలొద్దు, అతను వదులు అన్నారు. ఎందుకు వదలాలి మరణశిక్ష పడినోడిని? అసలు ఎందుకు వదలాలంటే ఆ రోజు పస్కా. ఆ రోజు ఏం రోజు? ఆ రోజు పస్కా కనుక ఆ ఒక్కరోజు మరణశిక్ష పడినోడు తప్పించుకోగలడు. ఆ ఒక్కరోజే తప్పించుకోగలడు. సంవత్సరం అంతా ఒకలాగా ఉంటుంది, ఆ ఒక్కరోజు ఒకలాగా ఉంటుంది. సంవత్సరం అంతా న్యాయం, చట్టం, ధర్మం పనిచేస్తుంది. ఆ ఒక్కరోజు మాత్రం కనికరం పనిచేస్తుంది. హల్లెలూయా. ఎందుకు? ఆ రోజు పస్కా. పస్కా పండుగ ఏం జరిగిందంటే, నా పస్కా పండుగ ఏం జరిగింది?
గొర్రెపిల్ల రక్తం పై కమ్ముకి నిలువు అడ్డు కంపలకి వేసి
నిర్గమకాండం పన్నెండో అధ్యాయం పదమూడు వచనం చూడండి.
మరణదూత అప్పుడు దాటిపోయింది.
పన్నెండు పదమూడు, నిర్గమా పన్నెండు పదమూడు. ఎందుకని ఆ రోజు కనికరం నీతి న్యాయం కంటే గొప్పగా అయిపోయింది?
మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు మీ మీదికి రాను.
పస్కా పండుగ రూల్ ఏంటంటే మనందరికీ తెలుసు. ఏమిటి పస్కా పండుగ రూలు? ఆ రోజు పస్కా కనుక బరబ్బా తప్పించుకోగలడు. ఆ రోజు పస్కా కనుక బరబ్బా ఊహించని కార్యం అతనికి జరిగింది. ఆ రోజు పస్కా కనుక న్యాయము, చట్టము, ధర్మము, శిక్ష ఏమైపోయింది? పనికి రాకుండా అయిపోయింది, ఓడిపోయింది ఆ ఒక్కరోజు. ఏమిటి ఆ రోజు ప్రత్యేకత? ఆ రోజు పస్కా.
మరణ
పస్కా అంటే ఏంటి? పస్కా అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవుడు చెప్పిన మాట మనకు తెలుసు. ఏ రోజైతే ఐగుప్తులో నుండి, ఫరో బానిసత్వంలో నుండి ఇజ్రాయేలీలు విడుదల పొందారో, ఆ విడుదల ఒక గొర్రెపిల్ల యొక్క రక్తం ద్వారా మరణదూత వచ్చినప్పుడు మరణదూత వచ్చినప్పుడు దేవుడు
దాటి
ఆ గొర్రెపిల్ల రక్తం ఉన్నచో దాటిపోవడం.
మోషేతో చెప్పాడు. మోషే ఏం చెప్పాడు? నువ్వు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ పని చేయకపోతే చనిపోతారు అన్నాడు. నువ్వు మంచోడువా చెడ్డోడువా, బుద్ధిమంతుడువా చదువుకున్నోడువా, ఆ రోజు పని చేయదు. నువ్వు భక్తిపరుడువా నీతిమంతుడువా, అర్థమవుతుందా? ఏమంటున్నాడు? అది పని చేయదు. ఒకటే రూల్ ఏమిటి? మరణదూత వచ్చినప్పుడు రక్తం లోపలుంటే బ్రతుకుతావు, రక్తం బయట ఉంటే చనిపోతావు. ఇది రూల్. కనుక ఆ రూల్ మనకు తెలుసు. పస్కా పండుగ రోజు రూల్ ఏంటి? నీవు బతకాలి అంటే నీకు బదులు ఇంకొక ప్రాణం పోవాలి, నిర్దోషమైన గొర్రెపిల్ల ప్రాణం.
చనిపోవాలి.
ఈరోజు తీర్పు తీర్చబోతున్నాను, ఈరోజు మరణం వస్తుంది, ఎవరు తప్పించుకోలేరు. కేవలము ఒక గొర్రెపిల్ల రక్తం లోపల ఎవరైనా ఉంటే ఆ రక్తాన్ని ఏం చేయమన్నాడంటే అడ్డ కమ్మి మీద, నిలువు కమ్మిల మీద రాయమన్నాడు. కింద రాయమల్లా. ఎందుకు రాయమల్లా?
అది పవిత్ర రక్తం.
ఎందుకంటే అది పరిశుద్ధమైన మరణాన్ని తప్పించే రక్తం కాబట్టి దానిని కాలుతో తొక్కకూడదు. హెబ్రీ పత్రికలో ఉంది, మీరు కాలితో తొక్కి నిర్దోషమైన రక్తాన్ని తొక్కకూడదు కనుక ఆ రక్తాన్ని మీరు నిలువు కమ్ముల మీద రాసి లోపల ఉండండి అన్నాడు. నువ్వు బయట ఉంటే చనిపోతావు, నీ కొడుకున్నా చచ్చిపోతాడు, నన్ను అడగద్దు రేపు అన్నాడు దేవుడు. అయ్యా నేను ప్రార్థన చేసేవాడిని, నేను బాగా మంచోడిని, నేను చాలా భక్తిపరుడిని అని చెప్పొద్దు నువ్వు నాకు. ఒకటే రూల్. ఏమిటి రూలు? మరణం తప్పించుకోవాలంటే ఒకటే మార్గం. యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గము. దేనికి నేనే మార్గం?
జీవం.
దేనికి నేనే మార్గం? ఒకటే మార్గం. ఆ రోజు నీ మంచి, నీ నీతి, నీ భక్తి, నీ జ్ఞానము పనిచేయదు అక్కడ.
తప్పించుకోవడానికి.
మరణదూత వచ్చినప్పుడు మరణదూత చూసేది ఏంటంటే రక్తంగా ఆయన ఉంటే దాటి వెళ్ళిపోతాడంట. ఎందుకని? దాని అర్థం ఏమంటే రక్తము ఆ ఇంటి మీద ఉంది అంటే ఆల్రెడీ ఆ ఇంటికి తీర్పు తీర్చబడింది అని అర్థం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆల్రెడీ తీర్పు వచ్చేసింది కాబట్టి ఇంకా నేను ఏమి చేయాల్సిన పని లేదని దూత, మరణదూత కనిపెట్టి మరణం వెళ్ళిపోతాడు. కాబట్టి పస్కా పండుగ రోజు రూల్ అది. ఆ రోజు ఇజ్రాయేలు తప్పించుకున్నారు. ఎందుకని? గొర్రెపిల్ల చనిపోయింది.
ఈరోజు యేసు ప్రభు బరబ్బాదాన్ని
అదే రోజు ఇస్సాకు తప్పించుకున్నాడు. ఎందుకని? అబ్రహాము కత్తి ఎత్తాడు, కానీ ఇస్సాకు తప్పించుకున్నాడు. ఎందుకు తప్పించుకున్నాడు?
గొర్రె పిల్ల
ఎందుకంటే అతనికి బదులుగా ఒక గొర్రెపిల్ల చనిపోయింది. ఆ రోజు ఇజ్రాయేలీలకు ప్రతిగా ఒక గొర్రెపిల్ల చనిపోయింది.
గొర్రె పిల్ల
ఈరోజు బరబ్బాకు ప్రతిగా, బరబ్బాకు తెలియదు ఇది జరుగుతుందని.
మనిషి
నేను చనిపోతాను, నా టైం అయిపోయింది, నా కుటుంబాన్ని నేను చూడలేను, నేను ఇంకా భూమి మీద రోజులు నాకు లేవు, ఇంకా నాకు ఫైనల్ స్టేజ్ అని అతను అనుకుని ఉండొచ్చు. కానీ అతనికి ఒక గొప్ప అవకాశం దొరికింది ప్రభునందు ప్రియులారా. ఏమిటి అవకాశం అంటే, అతనికి బదులుగా ఆ రోజు ఎవరెక్కారు?
దేవుని కుమారుడు.
అమ్మా, దేవుని అనాది సంకల్పంలో ఆయన కుమారుడు చనిపోవాలని ఉంది, కానీ ఆ రోజు బరబ్బాకి ఇది జరుగుతుందని ఎవడు కూడా ఊహించలే. దేవుని కుమారుడు వస్తాడు, దేవుని కుమారుడు చనిపోతాడు, దేవుని కుమారుడు అదవుతుంది, కొడతారు తిడతారు అని రాశాడు. కానీ అవన్నీ జరిగి బరబ్బా స్థానంలో యేసు, ఆ కుమారుని స్థానంలో ఈ కుమారుడు వెళ్తాడని ఎవరికీ తెలియదు. బరబ్బాకు కూడా తెలిసి ఉండదు, ఎవరికీ తెలిసి ఉండదు. ఆ రోజు బరబ్బాకు గొప్ప అవకాశం దొరికింది. ఏం దొరికింది? అతని స్థానంలో తప్పించుకున్నాడు.
మరణం మనిషి
సైనికులు వచ్చారు, ఇంకా నన్ను తీసుకెళ్ళి చంపేస్తారు అనుకున్నాడు. ఎవరు వచ్చారు? సైనికులు వచ్చారు. ఇంకా నాకు తప్పించుకునే అవకాశము, వాళ్ళు వచ్చి నన్ను చంపుతారు అనుకుంటే వాళ్ళు వచ్చి సంఖ్యలు ఇప్పదీశారు, వాళ్ళు వచ్చి బట్టలు అతనికి వేశారు, వాళ్ళు వచ్చి భోజనం పెట్టారు, వాళ్ళు వచ్చి ఏం చెప్పారు?
లేదు.
అయ్యా మీ ఇంటికి వెళ్ళిపో అన్నారు. ఏంటిది?
విడుదల.
నీకు విడుదల, నీకు క్షమాపణ, నీకు కనికరం దొరికింది ఈరోజు. ఎందుకని? ఎందుకంటే నీకు స్థానంలో ఇంకొక వ్యక్తి అప్పగింపబడ్డాడు.
మనుష్య కుమారుడు దేవుని కుమారుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు బదులుగా నీ స్థానంలో నీవు పొందాల్సిన శిక్ష, నీవు ఎక్కాల్సిన సిలువ, నీకు తగలాల్సిన దెబ్బ, నీకు పోవాల్సిన ప్రాణం ఈరోజు ఎవరికి పోతుంది?
యేసయ్య.
బరబ్బాకి జరిగిన ఒక మహిమ కలిగిన కార్యం ప్రభునందు ప్రియులారా. ఏంటి అసలు యేసు ప్రభు వారి దోషం
ఏమీ లేదు.
ఉంది? ఏంటి దోషం? పిలాతు మూడు సార్లు చెప్పాడు యేసు ప్రభు వారి దోషం ఏంటో. ఏం చెప్పాడు?
రాదు.
ఇతను నిర్దోషి చెప్పాడుగా, మూడు సార్లు చెప్పాడు ఆ కాసేపట్లోనే. పిలా యేసు ప్రభు వారు నిర్దోషి అని ఫస్ట్ నుంచి చెప్తున్నారు. ఆ కాసేపట్లో పిలాతు మూడు సార్లు చెప్పాడు ఇతను నిర్దోషి అని. అది అతని దోషం. యేసు ప్రభు వారి దోషం ఏమిటి?
నిర్దోషి.
నిర్దోషి. అదే అతని దోషం, అదే అతనికి అర్హత, అదే ఆయనకు శిక్ష. ఎందుకు ఆయన ఆ స్థానంకి వెళ్ళాడు? ఎందుకంటే నిర్దోషమైన ఒకటి కావాలి. ఎవరు కావాలి?
నిర్దోషమైన.
నిర్దోషమైన ఒక గొర్రె పిల్ల కావాలి. కాబట్టి ఎతుకుతా ఉన్నారు. గొర్రె పిల్లలు అయితే దొరుకుతున్నాయి కానీ, పావురాలు అయితే దొరుకుతున్నాయి కానీ, మనుషులలో మాత్రం ఒకడు కూడా. మొట్టమొదటిసారిగా పిలాతు మూడు సార్లు చెప్పాడు, పరిశుద్ధుడు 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 అని దూతలు చెప్పినట్టుగా నీతిమంతుడు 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 అని మూడు సార్లు పిలాతు చెప్పగానే మాకు ఈయనే కావాలని. మరి చూడండి, దేవుని మహిమ కలిగిన కార్యం ప్రభునందు ప్రియులారా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం ఇదే ప్రభునందు ప్రియులారా. పిలా బర్రబా తప్పించుకోవటంలో బరబ్బా తెలివితేటలు ఏమైనా ఉన్నాయా?
లేవు.
పోనీ బరబ్బా ప్రయత్నం ఏమైనా ఉందా? బరబ్బాకు అసలు దాంట్లో ఏమన్నా పాత్ర ఉందా?
దేవుని కనికరం.
అతని తెలివితేటలు లేవు, అతని పాత్ర లేదు, అతను ఊహించలేదు, అతను అసలు దాన్ని కూడా ఎదురు చూడలేదు. కానీ దేవుడు మాత్రం అతని జీవితంలో చూడండి ఒక గొప్ప కార్యం ఆ రోజు చేశారు ప్రభునందు ప్రియులారా.
కనికరం.
అతను తప్పించుకోవటంలో అతనికి అసలు ఏమాత్రం కూడా కేవలము ఆ రోజు యేసు ప్రభు వారు కానీ ఎక్కుండపోతే ఎవరెక్కేవాళ్ళు?
దేవుని బరబ్బ.
ఆ రోజు యేసు ప్రభు ఎక్కుండపోతే బరబ్బా ఎక్కేవాడు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఈ కుమారుని చంపుదామా ఈ కుమారుని చంపుదామా అంటే, ఈ కుమారుని చంపి ఈ కుమారుని చంపితే ఇతను చనిపోతాడు. పోనీ ఇతన్ని చంపించి ఈ కుమారుని చంపితే ఈయన చనిపోయాడు అనుకో, ఎవరో ఒకళ్ళు చనిపోయేదానికి తప్పు చేసిన వాడు చనిపోవటం రైట్ కదా. ఎవరో ఒకళ్ళు చనిపోవాలంటే నిర్దోషి చనిపోవటం కంటే తప్పు చేసిన వాడు చనిపోవటమే రైట్ కదా, అవునా కదా?
లోక.
దృష్టిలో
ఎవరి దృష్టిలో అయినా అదే రైటు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు చనిపోవాల్సి వస్తే ఎవరు చనిపోవటం రైటు?
పాపం చేస్తాడు.
పాపం చేసినోడు చనిపోవటమే రైటు. పాపం చేసినోడు చనిపోవటమే అంగీకారమైంది. కానీ సమస్య ఒకటి ఉంది. ఏంటి సమస్య అంటే, యేసుప్రభు వారు చెప్పాడు, నా దగ్గర ఒక తాళపు చెవి ఉంది అన్నాడు. ఏం తాళపు చెవి ఉందంట? బరబ్బా దగ్గర లేదు, నా దగ్గర అది ఉంది. ఎవరి దగ్గర అది లేదు.
మరణాన్ని
ఏమన్నాడు?
మరణాన్ని జయి
ఆ పాతాళం యొక్క మరణం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇతను కానీ అతను కానీ చనిపోవాలని ఉంటే ఆయనే చనిపోవటం రైట్. కానీ ఇద్దరూ బతకాలని ఒక ఆలోచన కలిగి ఉంటే అప్పుడు నేను చనిపోవటం రైట్ అన్నాడు. ఎందుకని? నేను తప్పి నేను వెళ్తే అతను బతుకుతాడు, నా దగ్గర తాళం ఉంది కాబట్టి నేను కూడా బతుకుతాను. అప్పుడు ఎవరు గెలిచినట్టు? ఈ ప్రశ్న ఉంది బైబిల్లో.
మరణం గెలిచినట్టు.
మరణమా నీ విజయం ఎక్కడా అన్నాడు. దేవుడు ఏమడిగాడు? నువ్వేం గెలిచావు, నువ్వేం చేసావు? బరబ్బాను తప్పించాను చూసావా? బరబ్బా హత్య చేశాడు, బరబ్బా పాపి అని తీర్పు పొందాడు, బరబ్బా శిక్ష అతని పేరు మీద వేయబడింది, బరబ్బా కూడా సిద్ధపడ్డాడు. కానీ చివరికి ఏమైంది అమ్మ? ఈరోజు బరబ్బా ఎవరంటే మనం గ్రహించాల్సింది ఏంటంటే బరబ్బా మనమే.
ఓడిపోయింది మరణం.
మన ప్రమేయం లేకుండా దేవుని అనాది సంకల్పంలో తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు దేవుడు. ఏమున్నాయి? వ్యాధికి తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి, అప్పుకి తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి, బాధకి తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి, సమస్యకు తాళపు చెవులు, మరణం యొక్క తాళపు చెవులు కూడా నా దగ్గరే ఉన్నాయి.
నా దగ్గరే
కాబట్టి నీ స్థానంలో నేను వెళ్తాను, అయితే నువ్వేం చేయాలి? నువ్వొద్దు, నేనే పోతా అన్నాడు ఇంకో బరబ్బా. నువ్వెవరు నా స్థానంలో వెళ్ళటానికి? తప్పు చేసింది నేనైతే, హక్కు నాది, చనిపోయే హక్కు ఎవరిది? నాది, నేనే వెళ్తాను. ఇప్పుడు బరబ్బా మరదవుతుందా? యేసుక్రీస్తు వారు మన స్థానంలో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం దానిని విశ్వసించాలి, దానిని మనం నమ్మాలి, దానిని దేవుని ద్వారా మనం స్వతంత్రించుకోవాలి.
నమ్మాలి.
ప్రభునందు ప్రియులారా, అమ్మ అర్థమవుతుంది ఇప్పుడు ఎవరు బాడటం రైటు? అందుకనే దేవుని వాక్యంలో రాయబడిన మాటలు ఏమంటే, నువ్వు వ్యాధి అనుభవించటం మంచిదా, ఆయన వ్యాధి అనుభవించటం మంచిదా? నువ్వు అప్పులు బాధపడటం మంచిదా, ఆయన అప్పులు బాధపడటం మంచిదా? ఎంత అన్యాయం అమ్మా.
మాట్లాడతా చేతుంది.
అప్పేమో నువ్వు చేస్తావా, బాధేమో ఆయన పడాలా? తప్పేమో నువ్వు చేస్తావా, దెబ్బలేమో ఆయన తినాలా?
ఆయన దగ్గర తప్పించుకునే మార్గంలో
దేవునికి మహిమ కలుగును గాక. మనము అలాగా ఆయన పట్టమే న్యాయం అన్నా కానీ అది న్యాయం ఎందుకు అవుతుందంటే దేవుడు ఆల్రెడీ దానికంటే గొప్ప బలము, దాన్ని తప్పించుకునే అవకాశం ఆయనకి ఇచ్చాడు కనుక ఇక్కడ మేలు జరుగుతుంది, అక్కడ కూడా మేలు జరుగుతుంది.
తప్పించుకునే
యేసుక్రీస్తులో ఉన్న వారికి అమ్మా ఇదే గొప్ప ఆధిక్యత. చూడండి ప్రభునందు ప్రియులారా, అద్భుతకరంగా ఆ రోజు బరబ్బా తండ్రికి కుమారుడు అంటే అనాది సంకల్పంలో అసలు ఎవరిని తప్పించడానికి యేసు ప్రభు వారిని సిలువెక్కిచ్చాడు? యేసు ప్రభు వారిని ఎవరిని తప్పించడానికి సిలువెక్కిచ్చాడు ఆ రోజు?
మనందరినీ
ఆ రోజు బరబ్బా తప్పించుకున్నాడు సిలువెక్కక ముందే. సిలువెక్కిన తర్వాత దొంగ తప్పించుకున్నాడు. ఆయన సిలువెక్కి తిరిగి లేచిన తర్వాత సమాధులు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పించుకున్నారు.
పాతాళంలో ఉన్న వాళ్ళందరూ తప్పించు,
ఆయన పుట్టి ఆరోహణం అయిపోయిన తర్వాత భూమి ఆకాశంలో ఉన్న వాళ్ళందరూ తప్పించుకున్నారు. మరణము చేతిలో ఎవరెవరైతే ఉన్నారో రెండో రాకడ సమయంలో ఏముంది, మరణము తన చేతిలో ఉన్న వాళ్ళని అప్పగించినని చెప్పాడు.
వాళ్ళందరికి విడుదల.
అందరినీ తప్పించేశాడు యేసు ప్రభు. గ్రహించండి ఆయన చేసిన ఘనమైన కార్యం ఈరోజు ప్రభునందు ప్రియులారు. సాధారణమైన కార్యం అది కానీ ఆ రోజు ఎవరికి మంచి జరిగింది? గుడ్ ఫ్రైడే అని పేరు పెట్టి ఎవరికి మంచి జరిగింది?
పాపాత్ములందరికీ మంచి జరిగింది.
ఫస్ట్ మంచి బరబ్బాకి జరిగింది.
బరబ్బా
రెండవ మంచి దొంగకు జరిగింది.
దొంగ, సిలువ దొంగ
మంచి అందరికీ కూడా జరిగింది ఆ రోజు.
జరిగింది.
కనుకనే మనం దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం.
గుడ్ ఫ్రైడే
ఈరోజు ఒకసారి గుర్తు చేసుకోండి. ఒక వ్యక్తికి డాక్టర్ గారు చెప్పారు, అయ్యా నీ గుండె చెడిపోయింది, నువ్వు చనిపోతావు, అయితే నీకు బదులు ఇంకొక ఆయన గుండె ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు, మరి నువ్వు ఒప్పుకుంటావా అన్నాడు. ఆయన గుండె నీకు ఇస్తాడు, ఆయన గుండె నీకు ఇస్తే నువ్వు బతుకుతావు, నీ గుండె నీకుంటే నువ్వు చనిపోతావు, మరి నువ్వు ఒప్పుకుంటావా అంటే ఇతనేమనాలి?
ఒప్పుకుంటా అనాలి.
నేను ఒప్పుకుంటానని ఒప్పుకున్నాడు మనం అన్నట్టే. సరే ఆయన గుండె తీసి ఈయనకేశారు, ఈయన గుండె తీసి పక్కన పడేశారు. ఎందుకంటే అది పందులకి వేయటానికి కూడా పనికిరాదు, ఇతని గుండె ఏ జంతువుకి వేయటానికి కూడా పనికిరాదు, అందుకని దాన్ని పక్కన వేశారు. ఆయన గుండె ఈయనకేశారు, ఇతను బతికాడు. బతికినోడు ఎవరైతే తన గుండెని తీసి అతనికి ఇచ్చాడో అతని శరీరాన్ని కాలుతో దంతున్నాడు.
మనం చేసేది
అమ్మా ఇడి గుండె నాకు ఇచ్చి నేను అతని గుండె వేసుకుని ఇతను బతికి అతని శరీరాన్ని కాలుతో దంతున్నాడు. అని ఏమనాలి?
మానవులు చేసేది.
అసలు కొత్త పదం ఒకటి మనం తయారు చేయాలి అలాంటి పని చేసేవాళ్ళ కోసం, అలాంటి పని చేసేవాళ్ళ కోసం. ఎందుకంటే బైబిల్లో రాయబడిన మాట ఏమిటి? యేసుక్రీస్తు వారి శరీరం అని వివేచింపక మేమెప్పుడు దాన్ని యేసు ప్రభు వారి శరీరాన్ని మనం అనొచ్చు. రాయబడిన మాట ఏంటి? యేసుక్రీస్తు శరీరం అని వివేచింపక తిని తాగువాడు ఏం చేస్తున్నట్టు?
శిక్ష విధి
ఆయన శరీరాన్ని, ఆయన జీవం తాను తీసుకొని అతని గుండె తాను వేసుకొని తన శిక్ష ఆయన మీద వేసి, తన పాపం వ్యాధి ఆయన మీద వేసి, అయోగ్యంగా దాంట్లో కానీ పాలు పొందితే ఏం చేసినట్టు
పాపం
దేవునికి కోపం వచ్చింది, అప్పుడు తెక్క కుదిరింది.
ఆలోచన చేయండి.
అందుకే ఉండాలి.
కనుక ఒక గొప్ప అవకాశం, తప్పించుకునే అవకాశం బరబ్బాకు వచ్చింది. మొదటి నుండి కూడా కుమారులందరినీ తప్పిస్తూనే వచ్చాడు దేవుడు. ఎందుకంటే దేవునికి తెలుసు స్వభావ సిద్ధముగా కొన్నిసార్లు. ఇప్పుడు అతను నరహంతకుడు ఎందుకు అయ్యాడని ఆలోచన చేద్దాం. ఎందుకు నరహంతకుడు అయ్యాడు బరబ్బా? ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు ఉన్నాయి. ఏమేమి మాటలు ఉన్నాయంటే, ఒకసారి ఈ మాట నేను చదువుతాను చూడండి. ఏముందంటే కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదో కీర్తన మూడో వచనం మనం చూస్తే, యాభై ఎనిమిది మూడు, వాడు హంతకుడు ఎందుకు అయ్యాడు? వాడు తిరుగుబాటు చేసేవాడు ఎందుకు అయ్యాడు? వాడు దుర్మార్గుడు ఎందుకు అయ్యాడు? వాడు పనికిమాలినోడు ఎందుకు అయ్యాడు?
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పు
దేవుని వాక్యం నిరర్ధకం కానేరదు కదా. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఏమని రాయబడి ఉందంటే, కొంతమంది పుట్టుకతోనే ఎలాగుంటారంట?
అబద్ధములాడు.
విపరీత బుద్ధి.
పుట్టటమే. ఇప్పుడు ఎవరు తప్పు? బరబ్బా అలాగ అవటానికి తప్పు ఎవరిది?
తల్లిదండ్రులు.
ఎందుకంటే పుట్టటమే ఒక్కోసారి బైబిల్లో ఒక వ్యక్తి గురించి చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడంటే, అతడు అడవి గాడిద వంటి మనిషి అన్నాడు. ఒకడు ఏమన్నాడు? అడవి గాడిద వంటి మనిషి, పుట్టకముందే చెప్పాడు. అంటే ఇతను సహోదరులకు విరోధంగా ఉంటాడు, సహోదరులు ఇతనికి విరోధంగా, అంటే కొంచెం రఫ్గా ఉంటాడు మనిషి అని చెప్పాడు. పుట్టకముందే చెప్పాడు. ఇక్కడేమని చెప్తున్నాడు? పుట్టిన తోడనే విపరీత బుద్ధి అంటున్నాడు చిన్నప్పటి నుంచి. ఇంకో చోట ఇంకో మాట రాయబడి ఉంది. ఎందుకంటే మనం వివేచిస్తున్నాం. ఏమనంటే బరబ్బా బరబ్బా అవటానికి గల కారణం ఏంటి అంటే, ఒక్కోసారి అలాంటి జీవితం జీవించటానికి, అలాంటి పనులు చేయటానికి, అలాంటి ఒక తీర్మానం తీసుకోవటానికి గల కారణం ఏంటని చూసినప్పుడు బైబిల్లో ఈ మాట రాయబడి ఉంది. ఏముంది? సామెతలు ఇరవై రెండు పదహారు చూడండి. ఇరవై రెండు పదహారు పదిహేను ఇరవై రెండు పదిహేను.
బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దాని
బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికంగా పుట్టును.
పుట్టును.
అంటే పుట్టకముందే ఒకడు తిరుగుబాటు చేస్తాడని దేవుడు చెప్పాడు. పుట్టినప్పటి నుంచి కూడా ఒక వ్యక్తి విపరీతంగా ఉంటాడని ఇంకో చోట రాయబడి ఉంది. చిన్నప్పటి నుంచి కూడా కొందరు హృదయంలో మూర్ఖత్వం అనేది పుడుతుంది, దెబ్బలు కొడితే కానీ అది పోదని. మరి అలా పుట్టాడా, ఇలా పుట్టాడా, ఇలా పుట్టాడా తెలియదు. కానీ మొత్తం మీద బరబ్బా చివరికి ఎలా తేలాడు? చివరికి అతను మరణశిక్షకు పాత్రమైన ఒక స్థితిలోనికి వెళ్ళిపోయాడు. ఎవరిది తప్పు ఇప్పుడు? అతను అలా అవటానికి తప్పు ఎవరిది?
ఆదామావ.
దేవుని అనాది సంకల్పంలో బరబ్బాకు దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే తాను చేసుకున్నాడా, పుట్టకముందే అలాంటి స్వభావంతో పుట్టాడా, పుట్టిన తర్వాత పరిస్థితుల వల్ల అతను అలాగ చేశాడా, లేకపోతే పెద్దవాడు అయిన తర్వాత ఎవరన్నా అతను చెడగొట్టారా, ఇవన్నీ కూడా మనకు తెలియదు. అన్నీ కూడా జరిగి ఉండొచ్చు, లేకపోతే తెలియంది ఇంకోటి ఏదైనా అయి ఉండొచ్చు. కానీ దేవుని ప్రేమ ఏమంటే అతను చనిపోకూడదు. దేవుని ప్రేమ ఏంటి? ఏ వ్యక్తి కూడా చనిపోకూడదు. అది దేవుని యొక్క ఆలోచన. కనుక ఆయన ఆ రోజు ఆ పని చేశారు. అయితే బరబ్బా ఇప్పుడు యేసుక్రీస్తు వారి విషయంలో ఎలా బ్రతకాలి, ఇది మన ధ్యానం. అర్థమవుతుందా? ఆ వ్యక్తి ఆయన గుండె పెట్టుకొని ఆయన శరీరాన్ని అని కాలుతుందంతే, లేకపోతే ఆయన ఫోటోని చింపి పక్కనేస్తే, లేకపోతే ఆయన చనిపోయే ముందు చివరి కోరిక కోరాడు ఒకడు గుండె ఇచ్చే ముందు, అయ్యా నా గుండె నీకు ఇస్తా, నీకోసం నేను చనిపోతా, నాకు సంతోషమే, నా గుండె పెట్టుకుని నువ్వు బ్రతుకు, అది నాకు ఓకే, అయితే నువ్వు ఒక్క పని చేయి అన్నాడు. ఈడేమన్నాడు, నువ్వేం చెప్తే అది చేస్తా, నువ్వు చెప్పు, నీకెందుకు నేను అసలు నువ్వు చెప్పింది చేసేస్తాను అన్నాడు. ఒక పని చేయి అని ఈ ఈ పని చేస్తావంటే ఇటు చేస్తా అన్నాడు. పని చేస్తానని చెప్పి ఆపరేషన్ అయిపోయి ట్రాన్స్ప్లాంట్ అయిపోయి ఆయన చనిపోయి ఈయన బ్రతికిన తర్వాత ఇప్పుడు ఈడేం చేయాలి? ఆ పని చేయాలి వద్దా? చేయకపోతే ఆలోచన చేయండి. బరబ్బా స్థానం ఇప్పుడు మంది, మనం బరబ్బా స్థానంలో ఉన్నాం ఇప్పుడు. ఒకవేళ ఆయన శరీరాన్ని మనం కాలుతుందంటే, లేకపోతే ఆయన కనుక కోరిన చివరి కోరిక మనం తీర్చకపోతే మనం జీవించే జీవితము అర్థం నేను అంటలేదయ్యా, మీరు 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 తీర్పు తీర్చుకోండి. ఆయన ఇచ్చిన క్షమాపణ, ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన ఇచ్చిన కనికరము, ఆయన ఇచ్చిన విడుదల, ఆయన ఇచ్చిన ఆరోగ్యము, ఆయన ఇచ్చిన పరిశుద్ధత మనం తీసుకొని ఆయన మాట మనం వినకపోతే, ఆయన కోరిక మనం తీర్చకపోతే, ఆయన శరీరాన్ని మనం గౌరవించకపోతే, ఇది ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుడు చేసిన విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని ఒకసారి దేవుడు అన్నాడు, రక్తం లోపలుంటే బతుకుతారు, బయట ఉంటే చనిపోతారు. ఇంకా నీ మంచి నీ చెడుతో పని లేదు, తర్వాత నన్ను అడగద్దు అన్నాడు. ఏమన్నాడు? నమ్మినోళ్ళు రక్తం లోపలికి రండి, నమ్మనోళ్ళు బయట ఉండి చూడండి ఏం జరుగుతుందో. మార్కు సువార్తలో ఇదే ఉంది. ఏముంది? పదహారు అధ్యాయం పదహారు వచనంలో, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి నమ్మితే లోపలికి రా, నమ్మకపోతే బయట ఉండి చూడు ఏం జరుగుతుందో.
నమ్మి బాప్తిసం రక్షింపబడును.
మోషేకి చెప్పేశాడు, నువ్వు మోషే నాకు తెలుసు, కానీ నువ్వు బతకవు. ఎందుకు తెలుసా? మరణం తప్పించుకునేది నీలో లేదు, మీ వాళ్ళు ఎవరికీ లేదు, అసలు భూమి మీద ఎవరికీ లేదు. అది రక్తం లోపల ఉండేవాడికి మాత్రమే. నమ్మితే ఇలా, నమ్మకపోతే అలాగా. కనుక మనం ఈ సమయంలో ప్రభునందు ప్రియులారా, దేవుడు చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని అది ఉచితంగా మనకు వచ్చిందని, ఊహించకుండా మన జీవితంలో అది అనుగ్రహింపబడిందని, అనాది సంకల్పంలో దేవుడు దాన్ని మన కొరకు ఏర్పరచాడని మనం దాన్ని బట్టి సంతోషపడుతూనే అది ఇచ్చిన యేసుక్రీస్తు వారి శరీరం విషయం మనం ఎలాంటి మెలకువ కలిగి ఉండాలి. ఆయన కోరిన కోరిక కొన్ని ఉన్నాయిగా. చనిపోయే ముందు గుండె ఇచ్చే ముందు చెప్పాడు. ఆ గుండె కొట్టుకున్నప్పుడల్లా గుర్తు చేస్తూ ఉంటుంది, నువ్వు చేయాల్సిన పని ఏదని. మనకి ఏం చేద్దాం? ఒక తీర్మానం తీసుకోవాల్సింది మనం చేస్తూ చిన్న మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించి సరైన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగితే.